Hello friends, welcome to Shirisha's kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో సొరకాయతోని గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో సొరకాయని ముందుగానే పొట్టు తీసి ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇందులో వాటర్ ఏమైనా ఉంటే కొంచెం ఎక్కువగా ఉంటే కొద్దిగా పిండి తీసుకుంటే మనకి పిండి కలుపుకునేటప్పుడు కొంచెం తక్కువగా పడుతుంది పిండి. ఇప్పుడు ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. ఇందులో ముందుగా నానబెట్టిన ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా కరివేపాకుని మనం తుంచి వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫస్ట్ మనం ఇలా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ దీన్ని మనం గారెలకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ముందుగా నేను ఇందులో ఒక 1 కప్పు బియ్యపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు కొంచెం బియ్యపిండి అలాగే శనగపిండి కూడా వేసేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. నేను మాత్రం ఇందులో బియ్యపిండి వేసి కలుపుకున్నాను. మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. మనం ఈ పిండిని గారెలు ఒత్తుకోవడానికి వీలుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ ఏం అవసరం ఉండదండి, మనకు సొరకాయలో ఉన్న తడితోనే ఈ పిండి అంతా కూడా మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకొని ఇందులో ఏమైనా పడితే వేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇలా పిండి అంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల్ని మనం కవర్ పైన కానీ చేతి పైన కూడా ఒత్తుకోవచ్చు. నేను ఇలా కవర్ పైన ఒత్తుకుంటున్నాను, కొంచెం పల్సగా ఒత్తుకుంటే బాగుంటాయి. కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం కొంచెం చిన్న ముద్ద, మనకి ఏ సైజులో కావాలో గారె ఆ సైజు పిండి ముద్ద తీసుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేసేసుకోవాలి. పక్కన స్టవ్ పైన డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పెట్టుకొని వెయిట్ చేసుకోవాలి. వీటికి మనం పల్చగా చేసుకోవాలండి ఈ గారెలని. అలాగే ఉల్లిపాయలు ఏమైనా మనం మిడిల్లోకి అనుకుంటూ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఉల్లిపాయలు విడిపోతూ ఉంటాయి కదా. ఇలా ఆయిల్ కొద్దిగా వేడైపోయిన తర్వాత మనం ఈ గారెల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పొంగంతా పోయి ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి గారెలు అనేవి రెడీ అయిపోతాయి. అన్ని విధంగానే చేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా మనం తయారు చేసుకున్నామో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం శిరీష కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.